హే దోస్తులు, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. సో ఇవాళ ఈ వీడియోలో నేను మీకు ఏం చెప్తా అంటే, సిడ్నీ నుంచి మెల్బోర్న్కి ట్రైన్లో పోతే ఎట్లుంటుంది, ఆ ట్రైన్లో ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయి, అసలు మన ఇండియాలో మనం పోయే ఆ ఎక్స్ప్రెస్ సూపర్ ఫాస్ట్ ట్రైన్లు ఉంటాయి కదా, ఓవర్ నైట్ ట్రావెలింగ్లు, సేమ్ అట్లాంటి ట్రావెలింగ్ అనమాట. ఎన్ని ఫెసిలిటీస్, ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో మనం చూద్దాం. అయితే ఏమున్నది కానీ జనరల్గా ఏంటంటే చాలామంది ట్రైన్ ప్రిఫర్ చేయరు, ఫ్లైటే ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే గంటన్నర 2 గంటలలో పోయేది. అరే కానీ కాస్ట్ కదా అనుకోకండి, ఎందుకంటే కాస్ట్ కూడా ఆల్మోస్ట్ సేమే ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ ఉండదు ఫ్లైట్కి ట్రైన్కి. కాకపోతే పొద్దున బుక్ చేసుకుంటే కనుక, టైం ఉంటే కనుక ట్రైన్లో వెళ్తే మంచి వ్యూస్ ఉంటాయి అన్నమాట. కానీ నాకు దొరకలేదు, రాత్రే పోతున్నాం మేము. కానీ ఎక్స్పీరియన్స్ కొంచెం రాత్రి కొంచెం మార్నింగ్ రెండు వ్యూస్ ఎక్స్పీరియన్స్ చేద్దామని బేసిక్గా ట్రైన్ ఎట్లా ఉంటుందో చూద్దామని చెప్పేసి, టైం కూడా ఉన్నది, లాంగ్ వీకెండ్ వచ్చింది కాబట్టి పోయినామన్నమాట. సో యా, మన ట్రైన్ లాగా దీంట్లో కూడా first class, economy and sleeper ఉంటుంది. స్లీపర్ మనది ఫస్ట్ కదా అట్లా అనుకోవద్దు, దీంట్లో స్లీపర్ హైయెస్ట్, ఇంకా economy is lowest and first class middle. Cost తేడా ఉంటుంది కానీ ఎకానమీకి ఫస్ట్ క్లాస్కి డిఫరెన్స్ మాత్రం ఒక్కటే అండి, రిక్లైనింగ్ యాంగిల్ కొంచెం తక్కువ ఉంటుంది అంతే, మిగతా అన్ని ఫెసిలిటీస్ సేమ్ అనమాట. సో అయితే మేమైతే ఎంటర్ అయినాము, మనం ఫస్ట్ క్లాస్ బుక్ చేసుకున్నాం. సరే అటు హై ఇటు లో కాకుండా మీడియం చేద్దామని చెప్పేసి. సో డోర్ ఇట్లా ఆటోమేటిక్ డిటెక్ట్ అయ్యి ఓపెన్ అవుతుంది, ముందే వాష్రూమ్స్ ఉన్నాయి, అన్నీ మనం చూద్దాం. సో లోపలికి వెళ్ళినాక ఎంత స్పేషియస్ ఉంది చూసారా. ఈ డబ్బా అయితే కొంచెం హ్యాండిక్యాప్ వాళ్ళకు కూడా అనమాట. సో అందుకని అంత స్పేస్ ఉంది. ప్లస్ కానీ నాకు ఫ్లైట్ లాగానే, ఫ్లైట్ కన్నా ఎక్కించింది. సో పైన అయితే చిన్న బ్యాగులు పెట్టొచ్చు, ఎక్కువ వెయిట్, అక్కడ వెయిట్ లిమిట్ రాసుందనమాట. ఓవర్ వెయిట్ ఉంటే బయట ఒక స్పెషల్ రూమ్ ఉంది, అందులో పెడతారు, మీకు అది కూడా చూపిస్తాం. సో చిన్న బ్యాగ్ అయితే ఇక్కడ తీసుకొచ్చేసి పెట్టుకున్నా. అండ్ సేమ్ ఈ చైర్స్ చూసారా, సేమ్ మన ఫ్లైట్లో కదా వాళ్ళు ఆప్షన్స్ అవన్నీ పెట్టి బుక్కులు పెట్టి చదువుకోండి కొనుక్కోండి అని పెట్టినట్టు ఇక్కడ కూడా అంతే. అండ్ ఫుడ్కి కూడా ముందు సీట్ నుంచి ఉంది. అండ్ లెగ్ రూమ్ అయితే ఫుల్ ఉంది, సో బిందాస్గా పడుకోవచ్చు అనమాట. అండ్ లేవడం కూర్చోవడం కూడా ఇబ్బంది కాకుండా అట్లా. సో అలా అనమాట. ఇది అక్కడ టాయిలెట్స్ కూడా మనకు అక్కడ ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది ఎప్పటికప్పుడు, టాయిలెట్ ఎంగేజ్, లోపల కూర్చొని డబ్బాలోకి వెళ్ళే చూసుకొని ఓపెన్ అయిందని పోవచ్చు అట్లా. అండ్ చూసారా పైన సేమ్ ఫ్లైట్లో లెక్కనే ఏసీ ఉంది, ఫ్యాన్ ఉన్నది, లైట్ స్విచ్లు ఉన్నాయి అట్లా అనమాట. సో రిక్లైనింగ్ పొజిషన్ చూసారా, ఇది ఆల్మోస్ట్ హాఫ్ బెండ్ అయిపోయింది స్లీపింగ్కి. అండ్ దీనికన్నా కొంచెం తక్కువ, 30 డిగ్రీస్ తక్కువ ఉంటుంది అనమాట ఎకానమీ ఇది, అంతే డిఫరెన్స్, ఓకేనా. సో ఏదన్నా బుక్ చేసుకోవచ్చు మనకు ఆ ఇబ్బంది లేకపోతే. అండ్ ఫుడ్ రెస్ట్ కూడా ఉంది సూపర్గా, ఫుడ్ది కూడా ఉందన్నమాట. ఎప్పటికప్పుడు మంచిగా బిందాస్గా దాని మీద పెట్టుకొని తినొచ్చు. ఈ రూమ్ అయితే నాకు భలే నచ్చింది, ఇస్తారేమో అనుకున్నా కానీ కాదు, అది స్టాఫ్కి అనమాట, ఓకేనా. అక్కడ స్టాఫ్ వాళ్ళు అందులో కూర్చుంటారు, మనం ఎప్పుడైనా మంచిగా పిలిస్తే వస్తారు. అండ్ యా పైన అక్కడ చూసారా ఎవాక్యుయేషన్ ల్యాడర్, అంటే ఫుల్ సేఫ్టీ ఉంది. సో ఇప్పుడు నేను ఇది ఎంటర్ అయింది ఇక్కడ చూసారా, ఇది మన మెయిన్ లగేజ్ అనమాట, పెద్దగా పెట్టుకోవడానికి అట్లా. సో మనం ఒకసారి స్లీపర్ చూసొద్దాం, పోచో పోరాదో అనుకున్నా కానీ లైట్గా పోయి మళ్ళీ రిటర్న్ తీసుకున్నా. అది స్లీపర్ అనమాట, ఇంతకుముందు ఇది గ్లాస్లో ఉన్నారు లోపల. సో యా, టికెట్ చెక్కింగ్కి వచ్చాడు, మంచిగా జస్ట్ ఆన్లైన్ స్కాన్ చేసుకుంటూ వెళ్ళాడు అనమాట, అంతే. పైన ఇక్కడ బ్యాగ్స్ మన హెడ్ పైనే ఉంటాయి. అండ్ లైటింగ్ చూసారా ఎంత బాగుందో, అదనమాట సంగతి. అండ్ ఇందులోకి వెళ్ళి ఎప్పటికప్పుడు మనకి అనౌన్స్మెంట్ వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే పడుకోవాలన్నా వద్దా అనే ఇబ్బంది లేకుండా డాట్స్ డాట్స్ ఉన్నాయి చూడండి, అందులోకి వెళ్ళి మనకి అనౌన్స్మెంట్ వస్తుంది. లైట్స్ కూడా నైట్ అయితే ఆఫ్ చేస్తారు. ఇక్కడ ఆల్కహాల్ పాలసీ. ఒకసారి ప్యాంట్రీ పోయి చూసొద్దాము. సో ప్యాంట్రీలో ఏమేమి ఉన్నాయి, చాలా ఐటమ్స్ ఉన్నాయి. అన్నీ పోయి అక్కడ ఆర్డర్ చేస్తే సీట్ దగ్గరికి తీసుకొస్తారు, లేదంటే అక్కడ మంచిగా అనౌన్స్ చేస్తారు. చాలా ఆర్డర్స్ ఉంటే చూడండి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి, స్నాక్స్, స్వీట్స్, డ్రింక్స్, ఆల్కహాల్ కూడా ఉంది. సో బయట నుంచి తెచ్చుకోవద్దు అంటారు. సో మేము కూడా అక్కడ తీసుకున్నాం. అండ్ ఫుడ్కి సెపరేట్ బిన్ ఉందన్నమాట, ప్యాంట్రీలోనే ఉంది. ఎవ్రీ డబ్బాకు ఒక బిన్ కూడా ఉంటుంది. సో ఇదన్నమాట మా డబ్బా, ఓకేనా. ఎంటర్ అయిపోయాం. This is my seat. And ఇలా మేము ఆర్డర్ చేసుకున్నాం, అదేదో వెజ్ బిర్యానీ అన్నాడు, మంచిగా 2 బియర్స్ తీసుకున్నాం అనమాట అట్లా. సో ఇది రెడీగా ఉన్నాం. మనది అక్కడ అనౌన్స్ చేస్తారు, మన నంబర్ ఉంది చూసారా పైన C15 అని చెప్పేసి అనౌన్స్ చేస్తారు. అదర్వైజ్ వాళ్ళు వచ్చే కొంతమంది దగ్గరికి అంటే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అలా నోట్ చేసుకొని వాళ్ళే వచ్చి కూడా ఇచ్చిపోతున్నారు. సో మన ఫుడ్ అయితే వచ్చింది, చూద్దాం ఏమేమి ఉన్నాయి ఎట్లున్నాయి అనేది. మనం బిర్యానీ ఆర్డర్ చేసినాం. బిర్యానీ అంటే సూపర్ బిర్యానీ ఏం కాదు, ఏదో పేరు అట్లా పెట్టిండ్రు కానీ అదొక వెజ్ రైస్ అనమాట. సో దాంట్లో మనకి ఏమేమి ఉన్నాయి, ఓకే ఫస్ట్ డబ్బాలో ప్లేట్ అవన్నీ పెట్టారు. ఇంకా దీంట్లో ఇది రైస్ అనమాట, ఓకేనా, ఫ్రెష్. అండ్ దాంతోపాటు ఫ్లైట్లో ఇచ్చినట్టుగానే సేమ్ బ్రెడ్ అండ్ బటర్ అయితే ఇచ్చిండ్రు. నా ఫేవరెట్ అనమాట ఎప్పుడైనా కూడా. సో యా, నైఫ్ ఫోక్ దాని లోపల ఏముందో చూద్దాము. దాంట్లో అన్నీ ఇచ్చారు. అండ్ అదనమాట బిర్యానీ, అది బిర్యానీ, ఓకేనా. కానీ టేస్ట్ అయితే బాగానే ఉంది. పేరు బిర్యానీ కాదు కానీ ఏదన్నా పప్పు కూర అట్లా అనేది ఉంటే వెజ్ పులావ్ అట్లా అనొచ్చు, అదే అనమాట. లీవ్స్ మంచిగా కొత్తిమీర అవన్నీ కూడా వేసిండు. ఓకే పర్లేదు, నాకైతే టేస్ట్ నచ్చింది. ఓకే, సాల్ట్ పెప్పర్ ఇవన్నీ మనం టేస్ట్ ఇంకా అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. వాళ్ళు కొంచెం తక్కువ తింటారు కదా అన్నీ, మనకైతే ఇచ్చేసారు కాబట్టి మనం ఎట్లయినా వేసుకుంటాము. అండ్ ఇవన్నీ rules, luggage, toilets, drinks, ticket ఏం చేసుకోవాలి, ఓకేనా, ఏమేమి రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, స్మోకింగ్ అన్నీ అక్కడనే ఉంటాయి. యప్, మనం ఇప్పుడు వాష్రూమ్ చూద్దాం అనమాట. ఇది వాష్రూమ్ చాలా పెద్దగా చక్కగా ఉంది, సూపర్గా ఉందన్నమాట, నీట్గా. వాష్రూమ్స్ అయితే నాకు భలే నచ్చినాయి. ఇంకా ఫ్లైట్లో అయితే ఇరుకిరుకు వాష్రూమ్స్ ఉంటాయి, కానీ ఇక్కడ వాష్రూమ్ అయితే నాకు భలే నచ్చింది, ఓకేనా. పెద్దగా చాలా పెద్దగా ఉంది, మంచిగా నీట్గా ఉంది. అట్లా ఫ్లైట్లో అయితే ఇరుకిరుకు ఉంటుంది కదా, మేము ఎక్స్పీరియన్స్ అయినట్టు. సో లోపలికి వెళ్ళిస్తా, బయట నుంచి బటన్ ప్రెస్ చేసాం అండ్ లోపలికి వెళ్ళినాక మనం దాన్ని ఆఫ్ చేసుకోవాలి. సో బయట మనకు రెడ్ అయిపోతుంది. అండ్ ఇంతకుముందు చూపించినట్టు ఇదే మనకు రూమ్లో కూడా కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మనం చూసుకొని రావచ్చు అనమాట. మెయిన్ డోర్ కూడా ఎప్పుడు లాక్ అయ్యే ఉంటుంది. స్టాప్ వస్తేనే అక్కడ డ్రైవర్ కంట్రోల్లో ఉంటుంది అనమాట ఈ డోర్, ఓకేనా. స్టాప్ వస్తే అంటే ఎవ్రీ స్టాప్లో కాదు, ఆ స్టాప్లో ఎక్కే వాళ్ళు ఉంటేనే ఓపెన్ అవుతుంది, ఆర్ దిగే వాళ్ళు ఉంటేనే ఓపెన్ అవుతుంది, ఓకే. అది మెయిన్ థింగ్ అనమాట. నాకు భలే నచ్చింది. అండ్ ఇక్కడ చిల్డ్ వాటర్ ఉన్నాయి, నార్మల్ వాటర్ కూడా ఉన్నాయి, ఫ్రిడ్జ్ అనమాట, ఫుల్ చల్లటి వాటర్, గ్లాసెస్ కూడా ఉన్నాయి, పక్కకే డస్ట్బిన్ ఉంది. సో నైట్ అయిందండి, లైట్స్ అయితే ఆపేసిండ్రు. అయ్యో పడుకుంటే ఎట్లా స్టాప్ మిస్ అవుతుందని మీరు అనుకుంటారేమో, అస్సలు అనుకోకండి, స్టాప్ మిస్ అయ్యే ఛాన్స్ లేదు. ఎందుకు తెలుసా, ఎవరైనా ఒక డబ్బాలో ఫర్ ఎగ్జాంపుల్ మనం డబ్బా ఏలో ఉన్నామనుకోండి, డబ్బా ఏలో ఉన్న శోధన థర్డ్ స్టాప్లో లైక్ ఫర్ ఎగ్జాంపుల్ పొద్దున 8 గంటలకు దిగుతుంది, లేకపోతే మధ్యరాత్రి అనుకోండి, మధ్యరాత్రి అంటే చీకటి ఉన్నప్పుడు పొద్దున 5 గంటలకు ఈ స్టేషన్లో దిగుతుంది అంటే కరెక్ట్గా దానికి 10 మినిట్స్ ముందు లైట్ ఆన్ చేసి మన దగ్గరికి వచ్చి లేపి వాష్రూమ్ అట్లా ఇట్లా పోతారేమో అని చెప్పేసి అన్నీ కన్సిడర్ చేసుకొని 10 నిమిషాల ముందు వచ్చి లేపి మీరు దిగే టైం అయింది, గెట్ రెడీ అని చెప్తారు. సో మనం దిగుతాం కాబట్టి ఆ టైంకే వాళ్ళ డోర్ ఓపెన్ చేసి మనల్ని దింపుతారు. సో తెల్లారింది కదా, బయట వ్యూ కూడా సూపర్గా చూసామన్నమాట. అండ్ ఇమ్మీడియట్గా మనకు కాఫీ ఇంకా అవన్నీ అవైలబుల్ ఉన్నాయి. సో టక టక లేచి సూపర్గా పెద్ద వాష్రూమ్స్లో ఫ్రెష్ అయిపోయి నేను కాఫీ ఆర్డర్ చేసుకున్నా, మా ఆయన మంచిగా హాట్ చాక్లెట్ ఆర్డర్ చేసుకున్నారు. సో ఇక్కడ మీకు ట్విస్ట్ వచ్చింది ఏంటంటే, ఆ వీడియోలో నా కాఫీ మేకింగ్ చూస్తూ నా ముచ్చట వినండి. మ్యాటర్ ఏంటంటే రోడ్డు మధ్యలో, సారీ రైల్వే ట్రాక్స్ మధ్యలో ఏమైందంటే ఒక యాక్సిడెంట్ జరిగిందనమాట. సో దానివల్ల ట్రైన్స్ ఆపిండ్రు. సో మాకు ఇది కూడా ఎక్స్పీరియన్స్ అయిపోయింది. సో ఆ ట్రైన్స్ ఆపి ఏం చేసిందంటే, ఇంత టైం అది వేస్ట్ అయింది కాబట్టి దానికి వీళ్ళు ఏం చేసింది తెలుసా, ఈ కాఫీ డ్రింక్స్ ఏవైతే ఉంటాయో, అంటే నాన్ ఆల్కహాలిక్ డ్రింక్స్ ఏవైతే ఉంటాయో, కాఫీ కానీ హాట్ చాక్లెట్, టీ, ఇవన్నీ బెవరేజెస్ అన్లిమిటెడ్ ఫ్రీ పెట్టారనమాట, రిప్లేస్మెంట్ బస్సెస్ వచ్చే వరకు, ఓకేనా. సో ట్రైన్లో కొంచెం సేపు అయిపోయాక బస్సెస్ వస్తాయి అని అనౌన్స్ చేశాక కొంచెం అప్పటి వరకు అన్నీ ఫ్రీ అనమాట. నేనైతే 3 కాఫీలు తాగినా, ఫ్రీ ఇస్తే ఎందుకు వదిలేస్తాం. సో తర్వాత బస్సెస్ వస్తాయి ఇక దగ్గరికి, ట్రైన్ వెళ్ళిపోవాల్సిన టైం వచ్చింది అన్నప్పుడు మమ్మల్ని దింపేశారనమాట. గంటలు 2-3 గంటలు వెయిట్ చేసాం. ఇవి మాత్రం కొంచెం లేట్ అయింది ట్రైన్ వచ్చే వరకు. బయట ఫుడ్ కూడా పెట్టారు ఫ్రీగా, లైక్ సాసేజెస్ అండ్ ఆల్. కాకపోతే అది బీఫ్ కాబట్టి మనం తినం కాబట్టి అట్లానే ఉన్నాం. ఫైనల్లీ బస్సులు వచ్చినాయి అనమాట. ఏ ఏ స్టాప్లో దిగుతారో దాన్ని బట్టి సూపర్గా బస్సెస్ వచ్చేలోపే సెగ్రిగేట్ చేసి పెట్టేశారు. బస్సులో కూడా మంచిగా వాష్రూమ్స్ ఉన్నాయి, సూపర్గా పడుకొని ఎంజాయ్ చేసి బోత్ ట్రావెలింగ్. ఇది ఆల్మోస్ట్ సిడ్నీ మెల్బోర్న్ బార్డర్లో అయిందనమాట యాక్సిడెంట్. సో అలా bus journey, train journey enjoy చేసాం. ఇది స్టోరీ. Thanks for watching.